మనం ఇప్పుడు వచ్చేసరికి కృష్ణరాజు గారి ఇంటి దగ్గర, అంటే ప్రభాస్ గారి ప్రభాస్ రాజు గారి ఇంటి దగ్గర ఉన్నాము. సో ఇప్పుడు వచ్చేసరికి పదహారో పదహారో తారీఖు కదండి. ప్రభాస్ గారు రేపు సాయంత్రానికి వచ్చే అవకాశాలు ఉన్నాయంట. ఎందుకంటే ఇరవయో తారీఖు వచ్చేసరికి కృష్ణరాజు గారి పుట్టినరోజు అంట. కావున ఏంటంటే ఇక్కడ ఒక ఇది ఆరోగ్య శిబిరం అనేది ఒకటి ఏర్పాటు చేస్తున్నారంట ఆయన కృష్ణరాజు గారి మెమోరియల్ ట్రస్ట్ పేరుతో. సో ప్రభాస్ గారు అయితే ఇరవయో తారీఖు ఇరవై ఒకటో తారీఖు వరకు ఉంటారంట. వచ్చి రేపు సాయంత్రం నుంచి ఉండొచ్చు, ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే ఇరవై తారీఖు బర్త్డే ఉంది కృష్ణరాజు గారు అని చెప్పారు. జస్ట్ ఫర్ మీ ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను. Thank you.
మళ్ళీ చూడండి,
ఎలా సార్ కుక్కలున్నాయి జాగ్రత్త అన్నారు.
నేను కట్టేస్తాను లోపల గేట్ దగ్గరకు వచ్చి పక్కన పెట్టేస్తాను.
ఎలా సార్? ఓకే. సో ప్రభాస్ రాజు గారు, కృష్ణరాజు గారి ఫ్యామిలీ అంత మంచోళ్ళు అంటే ఇది చూస్తేనే మీకు తెలిసిద్దండి. ఈయన నేను బయట నుంచి కొన్ని ఫోటోలు దిగుతుంటే ప్రభాస్ రాజు గారి ఇంటి ఎదురుగా అన్న అయితే అన్నాడు, పర్లేదండి లోనకి రండి, లోనకి వచ్చి ఫోటోలు తీసుకోండి, వీడియో తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. మాకైతే ఏంటంటే ఒకటే విషయం, వచ్చిన వాళ్ళందరూ ఎలాంటి ఇబ్బందులు పడకుండా సాటిస్ఫై వెళ్ళాలి. అదే మాకు కృష్ణరాజు గారు చెప్పింది. ఇప్పుడు ప్రభాస్ రాజు గారు కూడా అదే చెప్పారు. ఎవరైనా వస్తే లోనకి వచ్చి ఫోటో తీసుకుని ఇల్లు చూసుకుని పంపించండి, వాళ్ళని ఎలాంటి ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి చెప్తారంట వీళ్ళకి. సో వాళ్ళ మంచితనం ఇక్కడే తెలిసిపోతుంది కదండి. వాళ్ళకి ఎన్ని కోట్లు ఉన్నా కానీ వాళ్ళు ఎంత డౌన్ టు ఎర్త్. సో నాకైతే అది చాలా బాగా అనిపించిందండి. నేను బయట నుంచి వెళ్ళిపోతుంటే అన్న లేదన్నా రా అన్న లోనకి వచ్చి ఒక ఫోటో తీసుకుని వెళ్ళు, నేను తీస్తాను ఫోటో, అక్కడ నుంచో దర్వాజా దగ్గర అంటే అక్కడ ఫోటో దిగానన్న. నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఇది ప్రభాస్ గారి కృష్ణరాజు గారి ఇల్లు. మామిడి చెట్లు ఉన్నాయి. కృష్ణరాజు గారు, ప్రభాస్ గారు. ఉప్పలపాటి వెంకట కృష్ణరాజు గారి మెమోరియల్ ఉచిత షుగర్ వ్యాధి చికిత్సా శిబిరం అంటండి. చూసుకోవచ్చు. డేట్ ఎక్కడ ఉందండి? ఓకే. క్యాంపు రిజిస్ట్రేషన్స్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఉంటాయంట. క్యాంప్ వచ్చేసరికి ఇరవయో తారీఖు పదింటి కాడ నుంచి నాలుగింటి వరకు. స్థలం ఇందాక వస్తున్నప్పుడు బ్యాంక్ చూసాం కదండి, ఆ బ్యాంక్ దగ్గర అండ్ బ్రదర్స్ కాలేజ్ Mogalturu దగ్గర అంట. ఇవి కాంటాక్ట్ డీటెయిల్స్ చూసుకోండి. సో అప్పుడు కృష్ణరాజు గారు కాలం చేసినప్పుడు అయితే ప్రభాస్ రాజు గారు వచ్చి ఇక్కడ ఎక్కడ నుంచి అభివాదం చేశారండి. అదే అందరినీ కలిశారు. ఈ ఎదరే భోజనాలు అయితే ఏర్పాటు జరిగింది. సో ఇది ప్రభాస్ గారి ఇల్లు. మామిడి చెట్లు ఉన్నాయి. అప్పుడు ఆ కార్యక్రమం జరిగింది కదండి, ఆయన చనిపోయినప్పుడు భోజనాలు ఏర్పాటు ఇక్కడే చేశారంట. సో ఇక్కడ గోడ దగ్గరికి వచ్చే ప్రభాస్ గారు అందరినీ పలకరించారంట.
బాగుంది ఊరు సింపుల్గా. అసలు అంత ఆప్యాయంగా లోనకి వచ్చి ఫోటో తీశారు ఆ సెక్యూరిటీ. అసలు ఎంత ఆనందంగా ఉంటుందంటే అంత ఆనందంగా ఉంది. లోనకి పిలిచి మరి ఫోటో కూడా తీశారండి. నుంచోండి సార్ నేను ఫోటో తీస్తాను అన్నారు. ఓకేనండి అని చెప్పి ఫోటో దిగాను. ఆయన మళ్ళీ ఏమన్నారంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆనందంగా వెళ్ళడమే మాకు ముఖ్యము అని చెప్పి అన్నారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇది Mogalturu ఊరు. సో ఇటు వెళ్ళి హైవే ఎక్కేద్దాం. మమతలు పెంచే ఊరు.